ఆ తర్వాత కన్యాకుమారికి పోయి వివేకానంద ధ్యానం చేసినట్టు మూడు రోజులు చేస్తాడట ఎలక్షన్ రిజల్ట్ అంటే ఫస్ట్ వరకు ఎప్పుడైతే ఫోర్త్కు రిజల్ట్ వచ్చే వరకు ఉంటాడా లేకుంటే ఫస్ట్ వరకు ఉంటాడా తెలియదు గతంలోనేమో కేదారినాథ్ గుహలలో కూర్చొని పూజ చేశాడు ఇప్పుడు కొత్త మాట మాట్లాడుతుడు జేపీ నడ్డా ఆయన ఏమంటుడు ఈయన దేవుడే పంపించిండ్రు ఈయనను ఈయన ఏమంటుండు నాది నేచురల్ పుట్క కాదు భగవంతుడే పట్టించిండు ఇది ఎక్కడ పంచాయతీరా బాబు బయలాజికల్గా గా నేను పుట్టలేదు తల్లిదండ్రులు దేవుడే పంపించిండని ఈయన ఒక కొత్త మాట అదే మాట అదే దేవుని ఆలోచన తోటి ఇప్పుడు దేశంలో ఆయన పది సంవత్సరాలలో ఒక పని చేయలేదు రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు అదేవిధంగా డిమానిటేషన్ చేసి పేదల నోట్లే మట్టి కొట్టిండు మూడోది పబ్లిక్ సెక్టార్లను కూడా ప్రైవేట్ చేసేసిండు నాలుగోది రైతుల రుణమాఫీ చేయలే రైతులకు మినిమం సపోర్ట్ ప్రైజ్ ఈయన చేసిన అభివృద్ధి దానిపైన ఏమంటుండు ఇరవై ఐదు లక్షల కోట్ల మందికి నేను బిలో పావర్టీ లైన్ పైకి తెచ్చిన అంటున్నాడు నాకు విచిత్రం ఉంది ఎక్కడ చేసినవు ఏడేడ ఉద్యోగాలు ఇచ్చినాయి దాని వివరణ లేదు ఇరవై ఐదు కోట్ల మందికి ఏడ లాభం చేసినావు బిలో పావర్టీ నుంచి పైకి తెచ్చిన అంటున్నావు ఏడ లాభం చేసిన ఉదాహరణ ఇవ్వాలి కదా నువ్వు పదేండ్లు ప్రధానమంత్రి ఉండి ఒక ఓబీసీ ఉండి మేము ఎంత కలిసి రిక్వెస్ట్ చేసినా మా జనాభా యాభై నాలుగు యాభై రెండు పర్సెంట్ నా జనాభా జయలే క్యాష్ వైజ్ సెన్సస్ అది చేయలే అటు రైతుల నోట్లో ఇటు నిరుద్యోగులను కొట్టేసి ఇప్పుడు దేవుని మాత్రం వచ్చింది నిన్నటి వరకు అయోధ్యలో రాముడు ఉన్నాడు జై శ్రీరామ్ అన్నాడు ఇప్పుడు నాకు ఏమున్నదంటే జై శ్రీరామ్ పోయి జై నరేంద్ర మోడీ అవుతాడా అని భయం ఉన్నది ఎందుకంటే అందరు ఏ గుళ్ళల్లో నా బొమ్మనే పెట్టమంటే ఎవడేం చేస్తాడా చెప్పు ఇండ్లల్లో కూడా దేవుడు నేనే అంటే ఏం చేస్తాడు నేను అనుకుంటాను ఇండియా అలియన్స్ ముఖ్యంగా రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ ధరకు నడిచిన తర్వాత పేద ప్రజల భావాలు పేద ప్రజల ఆలోచన రైతుల సమస్య రైతు కూలీల సమస్య రిక్షావన్ సమస్య బిలో పావర్టీ వాళ్ళకి ఏ విధంగా లాభం చేయాలని వీ కమ్ టు ది పవర్ వీల్ కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సస్ నైన్టీన్ ఎయిటీ వన్లో అయినా కదా దాని మీద నేను చెయ్యాలనుకున్న ప్రభుత్వంలో అంతటితో ఆగలే మీరు ఈబీసీకి రిజర్వేషన్ పది పర్సెంట్ ఇస్తే మేమే అనలే కానీ రాహుల్ గాంధీ అంటున్నాడు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అంటున్నాడు గిత్త సరి బాగా అన్నప్పటి నుంచి ఇక నరేంద్ర మోడీకి ఒకటే ఆలోచన వచ్చింది నేను ఇక దేవుడుగా నేనే దేవుణ్ణి అనేది ఎవరైతే బీజేపీ అధ్యక్షుడు అదే అంటాడు ఇది నాది నేచురల్ పుట్కం కాదు దేవుడే పంపించింది అనేది చెప్పడం జరుగుతుంది అంతే అంతే విధంగా మరి ముఖ్యంగా వివేకానంద మత సామరస్యం గురించి కొట్లాడి ఈయన నువ్వు మతాలనే దూరం పెట్టేసి కేవలం హిందువులే చూస్తున్నావు నువ్వు ముస్లింలు అవసరం లేదు క్రిస్టియన్ అవసరం లేదు దానికి ధ్యానం ఎందుకురా బాబు నాకు అర్థం కాదు అడనటా మూడు రోజులు కూర్చుంటాడట ధ్యానం చేస్తాడట ఎవరికి ధ్యానం చేస్తావు వివేకానంద ఐడియాలజీ ఎంటైర్లీ డిఫరెంట్ మత సామరస్యం కాపాడాలనే ఉద్దేశం ఆయన నువ్వు మతాలను విడదీసే కార్యక్రమం చేస్తున్నావు కాబట్టి ఇదంతా డెస్పరేట్ అయ్యిండు ఎవరు నరేంద్ర మోడీ నడ్డా ఎట్టి పరిస్థితుల్లో ఇండియా కూటమి గెలుస్తుంది అనే దాని మీద ఇక దేవుని మాట తీసుకొచ్చిన ఇక ఇక్కడ పోతే మన బీఆర్ఎస్ వాళ్ళు మేము కూడా ఇన్నేళ్ళు అరవై అరవై రెండేళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నాం కానీ మేము ఎన్నడూ కూడా అవతలు టెలిఫోన్ టెలిఫోన్లు ట్యాప్ కానీ లేకు అవతలని జైల్లో పెట్టడమే కానీ ఇవన్నీ మా పద్ధతిలో నూట ఇరవై మంది టెలిఫోన్ ట్యాపింగ్ చేసిందని ముఖ్యంగా ఓటమి భయంతో ఏమన్నాడైనా రావు ఓటమి భయంతో యాభై సీట్లు కూడా రావాలని సర్వేలో వెళ్ళడి అప్పటి నుంచే ప్రతిపక్షాల ఆర్థిక వనరులపై దాడులు టాస్క్ ఫోర్స్ కార్యాలయంతోనే ఎస్ఐబీ చీఫ్ మకాం ఈసీ విధుల నుంచి తప్పించకుండా తప్పించిన ఎస్ఐబి చీఫ్కు టాస్క్ ఫోర్స్ సిబ్బందికి నిరంతరం టచ్లో ఉన్నారు రెండు నెలల్లో అదే పోస్ట్లో వస్తానని అందరికీ చెప్పా పోలీసు ఇచ్చిన వాంగ్మూలం రాధాకృష్ణరావు ఇక ఇంతకంటే అన్యాయం అయింది ఈయనేమో ఓడిపోతానని ఇస్ట్రీనే తిరిగి రాస్తున్నాడు నువ్వు చాలా గొప్ప పనులు చేసినావు కదనే ఏది అమరవీరులకు న్యాయం చేసినావు ఉద్యోగాలు ఇచ్చేసినావు రైతులకు న్యాయం చేసినావు మరి మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు రా బాబు ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రజలను వాళ్ళ ఫేస్ చేస్తే నీకే ఓట్లు పడతాయి పడే అని తెలుసుకొని మరి ఈనాడు టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం ఈయన ఆయన దేవుణ్ణి తీసుకొచ్చి ముందు పెడుతున్నారు కేవలం రాహుల్ గాంధీ అలియన్స్ పార్టీ ఒకటే ఆలోచన బడుగు బలహీన వర్గాలకు రైతులకు ఏది రుణమాఫీ రైతులకు తప్పనిసరిగా రుణమాఫీ చేస్తాము రెండు లక్షలని గతంలో కూడా చెప్పినాం ఆనాడు కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ రెండు లక్షల రుణమాఫీ డెబ్బై వేల కోట్లు మేము రైతులకు రుణమాఫీ చేసినాం వీళ్ళు ఒక్క పని చేయలేదు అన్ని కూటమి వాళ్ళు కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు ఎట్టి పరిస్థితుల్లో ఇండియా కూటమికి వెళ్ళాలంటే నరేంద్ర మోడీ అటా దేశ్ బచావ్ అనే నినాదం వచ్చింది తప్పనిసరిగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ముఖ్యంగా అట్టడుగున్నప్పుడు రాహుల్ గాంధీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా అయ్యా నువ్వు చేసింది కూడా చెప్పురా బాబు యూపీఏ ప్రభుత్వం చేసిందా లేదా ఐఐటి లో రిజర్వేషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ రిజర్వేషన్ అంటే నేను సోనియా గాంధీ దగ్గర పోయినా మేడం టాలెంట్ ఈజ్ నాట్ ఎనీబడీస్ ప్రాపర్టీ గాడ్ హాస్ గివెన్ టు ఎవ్రీబడి అంటే ఏం చేయాలన్నది మన్మోహన్ సింగ్ చెప్తే పార్లమెంట్లో బిల్లు పెట్టించిన ఆనాడు ఉన్నటువంటి లల్లు ప్రసాద్ యాదవ్ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తీసి ఐఐటిలో ఒక్కొక్కరు లక్ష నలభై వేలు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ లో డాక్టర్లు అవుతున్నారు దట్ ఈస్ ది గ్రేట్నెస్ ఆఫ్ ది కాంగ్రెస్ పార్టీ యూపీఏ చైర్పర్సన్ అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రతి దగ్గర మాట్లాడుతున్నాడు ఐఐటి ఐఐఎం లో రిజర్వేషన్ మేము తెచ్చినాం యూపీఏ అదే విధంగా ఓబీసీ ఎస్సీ ఎస్సీ సోషల్ జస్టిస్లు ఉండే దాన్ని పక్కకు అప్పుడు తెలిసింది మా సంకేతం నైన్టీన్ నైన్టీ త్రీలో మండల్ కమిషన్ లాగు అయితే ఇరవై ఏడు పర్సెంట్ మేము డబల్ డిజిట్ కూడా దాటలేం అందుకుంచే రాహుల్ గాంధీ గారు మేము లో వస్తే క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు జిద్దున ఇసేదారి తప్పనిసరిగా ఇండియా కూటమి గెలుస్తుంది రాహుల్ గాంధీ ది ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ దట్ ఎవ్రీ డౌంట్ రాడన్ పీపుల్ గెట్ అడ్వాంటేజ్ వాళ్ళ స్థితిగతులు మారుతుంది ఎస్సీ కావచ్చు ఎస్సీ కావచ్చు మైనార్టీ కావచ్చు మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్ కూడా అమిత్ షా ఎత్తేస్తూ అంటాడు నరేంద్ర మోడీ ఎత్తేస్తూ అంటాడు ఇవాళ పోయి స్వామి వివేకానంద దగ్గర అధ్యాయం చేస్తే దానివల్ల లాభమేంద్ర బాబు నాకు అర్థమై తెలియదు ఇది ఎందుకంటే డెస్పరేట్ అయ్యి ఎవడన్నా చెప్పుకుంటాడా నేనే దేవుడు అని దేవుడు అంటే పిచ్చి వాడు అని కోరా అదేమో ఏ దేవుడు అంటాడు ఏం రాదు ఆడవాళ్ళు కూడా ఉన్నారు ఏమో శ్రీరామునికి పూజ చేయాలా లేకుంటే నరేంద్ర మోడీకి పూజ చేయాలి వాళ్ళలో కూడా మార్పు వచ్చింది తప్పనిసరిగా వచ్చే ప్రభుత్వం ఫోర్త్ నా డిక్లేర్ అయ్యేది తప్పనిసరిగా చార్సోసీ చార్ చార్ సీ సీట్లు వస్తాయని చెప్పినావు అప్కి పార్ చార్ సోకే పార్ అంటున్నాం చార్సో దో దోసో పార్ అవుతా అనే వాళ్ళ ఇండియా కూటమి గవర్నమెంట్ వస్తుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు నా గట్టి నమ్మికుంది ఎందుకంటే నేను ఓబీసీ ఎంపీ కన్వీనర్గా పనిచేసిన ఆయన ఆలోచన కానీ ఆయన తిరిగినటువంటి కానీ ప్రజల పక్షాన ఉన్నట్టుగాని ఏ కుటుంబం కూడా అగ్గ పుట్టి పేదవాడి గురించి వాళ్ళ నానమ్మ కూడా భూసడ్ అమలు చేసింది దున్నేవాడికే భూమి ఇచ్చింది పేదలకు ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ ఇచ్చింది అదే కూడా జరిగిన ఆయన తండ్రి కూడా సద్భావన యాత్ర చార్మినార్ నుంచి సిగినవాడు చేసిండు కనుక తప్పనిసరిగా ఆయన కొడుకుగా సేమ్ జెనెటిక్స్ అదే రక్తం కాబట్టి ప్రజలకు న్యాయం జరుగుతుంది రేపు ఫస్ట్ జరిగే ఎన్నికల్లో కూడా మెజార్టీ కాంగ్రెస్కి వస్తుంది వస్తుంది ఆ తర్వాత నాలుగు నాడు లెక్కలో అత్యధిక మెజార్టీ ఇండియా కూటమికి వస్తుంది నరేంద్ర అటా దేశ్ నినాదం మీద మేము పోతున్నాం అదే జరుగుతుంది అదే జరుగుతుంది అదే జరుగుతుంది రైట్ థ్యాంక్ యూ అరే ఫిర్ ఏలాగా బయలేదు అరే టీవీ నేరే భా తెలుగు లేదు